Audio Jungle. Audio Jungle.
రసాభాషగా రౌతులపూడి మండల సర్వసభ్య సమావేశం. సమావేశ పట్టికలో సంతకాలు పెట్టి సమావేశానికి హాజరుకాని అధికార పక్ష ఎంపీటీసీలు. అధికారులతో సమీక్ష సమావేశం జరుగుతుండగా అడ్డుకున్న అధికార పక్ష నేతలు. ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో అధికారులు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నందు మండల అధ్యక్షురాలు గంటి మల్ల రాజలక్ష్మి ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ముందుగా ఇటీవల మృతి చెందిన బలరాంపురం సర్పంచ్ దాసరి తాతాజీ, గిడజం ఎంపీటీసీలకు పూలతో నివాళులర్పించారు. ఈ సమావేశానికి అధికారపక్ష ఎంపీటీసీ సభ్యులు సర్పంచులు సమావేశాన్ని బాయ్కట్ చేశారు. దీంతో కోరం లేదని ఎంపీడీఓ గోవిందు సమావేశాన్ని వాయిదా వేశామని చెప్పారు. దీంతో అక్కడ సమావేశానికి వచ్చిన సర్పంచులు ప్రతిపక్ష ఎంపీటీసీలు ఎందుకు వాయిదా వేశారని ఎంపీడీఓను ప్రశ్నించారు. కోరం లేనందున వాయిదా వేశామని సభ్యులకు వివరించిన ఎంపీడీఓ గోవిందు. సమావేశం వాయిదా పడడంతో మండల అధ్యక్షురాలు గంటి మల్ల రాజలక్ష్మి అక్కడికి వచ్చిన అధికారులతో సమీక్ష నిర్వహిస్తుండగా ఎవరిని అడిగి సమీక్ష నిర్వహిస్తున్నారు అంటూ అధికారపక్ష ఎంపీటీసీలు ఎంపీడీఓని ప్రశ్నించారు. దీనిపై ఎంపీడీఓ సమాధానం చెబుతూ సమావేశం వాయిదా పడిందని, ఇది సమీక్ష మాత్రమేనని అధికారపక్ష ఎంపీటీసీలకు తెలియజేశారు. ఈ సమీక్ష కూడా జరిపించొద్దంటూ కావాలంటే మీ గదిలో పెట్టుకోండని మండల అధ్యక్షురాలు ఎదుట నిరసనకు దిగారు. ఈ సందర్భంగా అధికారపక్ష ఎంపీటీసీలకు మండల అధ్యక్షురాలుకి వాగ్వివాదం జరిగింది. కొంతసేపు ఆ సమావేశ మందిరంలో ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో అధికారులు పడ్డారు. ఎంపీపీ పార్టీ మారడం వల్లే సమావేశాన్ని జరగకుండా చూస్తున్నారంటూ ప్రతిపక్ష ఎంపీటీసీలు విమర్శించారు. ప్రజల డబ్బుతో గెలిచి ప్రజా డబ్బును వృధా చేస్తున్నారంటూ ప్రజలు మండిపడుతున్నారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల డిప్యూటీ తహసీల్దార్ సత్యనారాయణ, మండల విద్యాశాఖ అధికారి గాడి కొండబాబు, డాక్టర్ సౌందర్య మరియు మండల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
సభలోకి వచ్చినట్టే లెక్క. వాళ్ళు ఎక్కడైనా సంతకాలు పెట్టినాయి, ఆల్రెడీ కోరం ఓకే అయిపోయింది. కాబట్టి ఈ మీటింగ్ జరపాలి లేదనేది ఎంపీపీ గారు అధ్యక్షుడు కాబట్టి వారి ఇష్టం. తర్వాత ఎండీ గారు దానికి అంగీకరించవలసిందే. ఇది
నేను రివ్యూ చేస్తాననే చెప్తున్నాను బడ్జెట్. కాకపోతే ప్రెజెంట్ లేకపోతే చేయకూడదని ఎండిఓ గారు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకైతే తెలియదు.
మన సలహా చెప్పే పరిస్థితి మనం వచ్చాం. అలా కదా నేను చెప్తాను. ఏంటంటే ఆ సభ్యులు ఉండాలి, కనీసం మన తోటి సభ్యురాలు చనిపోయారు. తర్వాత మన గ్రామ పాపం గ్రామ సర్పంచ్ గారు కూడా చనిపోయారు, బల్లాపూర్ సర్పంచ్ గారు. కనీసం కానీ వాళ్ళు కనీసం వచ్చి శ్రద్ధాంజలి కూడా కట్టించలేదు. కట్టించిన పని బాయ్కట్ చేసి వెళ్ళిపోతే బాగుండేది. మరి కనీసం కొంత అన్నన్న ఉండాలి మనకనేది మనసాక్షి. కాబట్టి ఈ రోజు ఏంటంటే వచ్చినటువంటి ఎనమండుగు సభ్యులతోనే ఇక్కడ ఏదంటే కోరమ్స్ ప్రకారంగా.
రౌతులపూడి వన్లో జరుగుతుంది.
రివ్యూ రివ్యూ చేస్తారు మేడం గారు, రివ్యూ చేస్తారు అంతే.
రివ్యూ ఎలా నడుస్తుంది?
మేడం గారికి
ఏ డిపార్ట్మెంట్?
Medical department
డిపార్ట్మెంట్కి సంబంధించి మా ఏరియాలో చెప్పాలి అంటే మేము ఉండాలి కదా.
review review madam గారు మేడం గారు రివ్యూ చేస్తారండి, రివ్యూ చేస్తారండి ఓన్లీ. దీన్ని తీర్మానం తీర్మానం ద్వారా రివ్యూ చేస్తానంటే మేడం గారికి హక్కు ఉంది, రివ్యూ చేసుకో. మీరు రివ్యూ రివ్యూ మేడం గారు అది మనం మనం ఎక్కడ చేసుకుంటామో అది ఆవిడ ఇష్టం. రివ్యూ అనేది ఏంటంటే రివ్యూ చేసుకుంటానంటే అది రివ్యూ చేసుకోమని చెప్పాం.
ఇక్కడ సభలోకి వచ్చి మేము బాయ్కాట్ చేస్తాం, మీరు బయటకు వెళ్ళాలి. కింద నుండి బాయ్కాట్ చేసి చేయలేరు కదా.
ఆ?
నిరసన
మీరు సభలోకి వచ్చి బాయ్కాట్ చేయాలండి.
ఎవరిని నడిపిస్తున్నారు? నువ్వు ఏ రకంగా చెప్తున్నావు?
సురేష్ గారు, సురేష్ గారు, సురేష్ సురేష్ గారు,
నువ్వు ఏ రకంగా చెప్తున్నావు? నువ్వు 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 ఏ హోదాతో చెప్తున్నావు?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
మేము బాయ్కాట్ చేయడం నువ్వు ఏ ఏ హోదా నీది?
బాయ్కాట్ చేయాలంటే సభలోకి వచ్చి బాయ్కాట్ చేయాలంటే
ఏ హోదాతో నువ్వు చెప్పు.
సురేష్ గారు, సురేష్ గారు,
సభలోకి వచ్చి బాయ్కాట్ చేయాలంటే ఎంపీ గారు కూడా చెప్తారు.
నువ్వు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
చెప్పట్లేదు మేము కూడా.
నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
మేము మీకు చెప్తున్నారు బాయ్కాట్ చేద్దాం దాని విషయం చెప్తున్నాను.
నువ్వు చెప్పేది ఉంటే నువ్వు చెప్పేది వాళ్ళు చెప్పు. నువ్వెవరో మాకు చెప్పడానికి? నువ్వెవరో మాకు చెప్పడానికి?
మేడం, మీరు చెప్పండి.
ఎవరు ఎన్ని ఎందుకు మెజార్టీ సభ్యులు లేనప్పుడు మీరు మీటింగ్ కండక్ట్ చేయడం కరెక్టా?
మీటింగ్ మీటింగ్ చేయట్లేదు సార్. రివ్యూ మేడం గారు మేడం గారు జరుపుకుంటా అన్నారు. మీరు రివ్యూ జరుపుకుంటే ఆవిడ
ఏమండి రివ్యూ? రివ్యూ అంటే ఏంటి చెప్పండి.
సర్వసభ్యులు ఎందుకు
ఆవిడని ఆవిడని కాదనలేను.
అలా కాదు, రివ్యూ అంటే ఏంటండి?
అధికారులతో మాట్లాడుకో, అధికారులు అధికారులతో మాట్లాడుకుంటున్నారు కాబట్టి
రివ్యూ అంటే దేని గురించి? రివ్యూ అంటే ఏంటి?
సర్వసభ్య సమావేశం జరిగినప్పుడు రివ్యూ
అధికారులు
రివ్యూ అంటే ఏంటి సార్?
ఎవరు చేయరు.
మేడం రివ్యూ కాదు కాదు,
వర్కుల గురించే కదా రివ్యూ అంటే. దేని గురించి రివ్యూ?
వారు వాళ్ళు మేడం గారు వాళ్ళతో మాట ఇంటాక్ట్ అవుతున్నారు.
అదండి ఏంటి దేని గురించి?
అదే మేడం గారు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడతారు. నేను కాదన్నా నా విషయంలో.
ఇప్పుడు అలా కాదండి, రివ్యూ మెజార్టీ సభ్యులు లేనప్పుడు రివ్యూ ఏంటి?
రివ్యూ అంటే
సర్వసభ్య సమావేశం బాయ్కట్ చేసినప్పుడు రివ్యూ పెడతారు కదా, నాకు పెట్టుకోండి.
సార్ ఎండి గారు, మీరు చాలా తప్పు చేస్తున్నారు సార్.
మీరు రివ్యూ వద్దన్నాను, తర్వాత పెట్టుకోండి, మీరు రూమ్లో పెట్టుకోండి కావాల్సింది.
మీరు తప్పు చేస్తున్నారు. సంతకాలు మాకే ఎందుకు
రివ్యూ
ఇప్పుడు ఈ మీటింగ్ సందర్భంగా మీటింగ్ పెట్టేవాళ్ళు ఎవరు?
చేస్తారు మీరు? మీటింగ్ లో రాకుండా సంతకాలు ఎవరు పెట్టేసమన్నారు?
ఎవరు ఎవరు పెట్టించేవాళ్ళు ఎవరు?
రివ్యూ రివ్యూ అనేది మేడం గారు ఇష్టం అంటే
అదే General body general body meeting
మీటింగ్ మీద రివ్యూ ఏంటి?
అలాగే మమ్మల్ని కాదేయకూడదు.
అయితే జనరల్ బాడీలో మెజార్టీ సభ్యులు లేకుండా మీరు మీటింగ్ మీటింగ్ బాయ్కట్ చేస్తే మీరు మీరు తర్వాత పెట్టుకోవచ్చు కదా రివ్యూ.
మీరు పని లేకుండా కానీ ఉన్నారు అనుకుంటున్నారా?
మీటింగ్ విషయం అదేనండి. మీటింగ్ విషయంలో అది విషయంలో తీర్మానం చేయనని చెప్పేశారు.
ఏమండి జనరల్ బాడీ మీటింగే కదా,
తీర్మానం చేయనని చెప్పి తీర్మానాలు వాయిదా వాయిదా తీర్మానం జరుగుతుందని చెప్పి రివ్యూ చేస్తారు మేడం గారు అన్నారు.
రివ్యూ సెపరేట్ పెట్టుకోమనండి.
రివ్యూ పెట్టుకోండి, మేము రివ్యూ పెట్టుకోమని చెప్తున్నాం.
వాళ్ళు రివ్యూ సహకరించితే
కాకపోతే ఈ ఇది సందర్భం కాదంటున్నాం మేము. అది
సందర్భం కాదు.
బడ్జెట్కి సార్ నేను దాని గురించి అయితే ఇప్పుడు వరకు ఏమీ మాట్లాడలేదు.
మెజార్టీ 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 ఆ అధికారులు అందరూ మీరు రివ్యూ చేసుకోండి.
అధికారులు అధికారులు అందరూ వచ్చారు కాబట్టి నేను రివ్యూ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ సందర్భంలో చేసుకోకూడదు కదా.
జనరల్ బాడీ మీటింగ్ అని చెప్పేసి పిలిచి మళ్ళీ రివ్యూ
అది మరి మీకు తెలుసో తెలీదో మరి ఎక్సైజ్ పోతున్నారు, మరి ఏంటి అర్థం కాలా?
రివ్యూ విలేకరులే నడిపిస్తారండి,
రివ్యూ రివ్యూ గురించి మీరు మాట్లాడతారండి, రివ్యూ గురించి
సార్ ఒక
విలేకరులు నడిపిస్తారు,
మాట్లాడతారండి.
సార్ ఒక నిమిషం సార్.
విలేకరు మేము మాట్లాడుతుంటే మేము మాట్లాడుతుంటే నువ్వు ముందు కాల్చి రాసిస్తున్నావు.
విలేకరులే నడిపిస్తారు. ఇక్కడ మండలాలు విలేకరులు నడిపిస్తారు.
మేము మాట్లాడుతుంటే మేము రాసి రాసిస్తున్నావు.
సార్ ఒకటి ఆయన మా- ఆయన రాసిస్తాను మాత్రం మాట్లాడలేదు సార్.
ఎంపీటీసీ గారు, ఎంపీటీసీ గారు,
ఒక నిమిషం సార్.
అరే అవునండి, అలా కనీస గౌరవం ఎవరు నేర్చుకోండి అంటున్నారు.
ఎంపీటీసీ గారు, ఆ, మండలాన్ని
సార్ ఒక నిమిషం సార్, నేనేం మాట్లాడలేదు.
కనీస గౌరవం ఎవరు నేర్చుకో మినిమం గౌరవం లేకుండా
వాళ్ళు రాసిచ్చేసినంత మాత్రం నేను మాట్లాడలేదు.
అంటే మీరు మాట్లాడు.
నేను సంతకం నాకు ఏ
ఏమంటే రివ్యూ.